బంధుమిత్రులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుకుంటూ వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఆవిష్కరిస్తున్నటువంటి మొదటి దశలో శ్రీ రాజరాజేశ్వరి శ్రీ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ స్వర్ణకార స్వయం సేవ ఉపాధి కల్పన ఆహ్వానానికి మనందరికీ సుంకోడు సంతోష్ కుమార్ గారు నాకు తెలిసినంత మటుకు ఒక ఐదు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నట్టున్నాడు. ఆయనకు మన స్వర్ణకారులన్నా మన పని వాళ్ళన్నా ఆయనకు ఎంతో ఇష్టంతో మనకు ఏదో చేయాలి ఏదో చేయాలని తాపత్రయపడుతూ ఇప్పటిదాకా ఈ మొదటి మెట్టు దాకా వచ్చింది. ఈ మొదటి మెట్టు దిగ్విజయంగా జరిగింది. అలాగే ముందు ముందుకు ఆయనకు ఇట్లా ఈ యజ్ఞ ఈ యజ్ఞ కార్యక్రమంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలని మా విశ్వకర్మ సంఘం తరఫున ఆ విశ్వకర్మ భావాన్ని వేడుకుంటున్నాము. అలాగే మా విశ్వకర్మ సంఘం సికింద్రాబాద్ తరఫున, మా కమిటీ తరఫున ఎలాంటి సహకారమైనా మాకున్న అవకాశాలను బట్టి తప్పకుండా ఆయనకు ఎల్లప్పుడూ అండదండలు అందిస్తామని, ఆయన వెన్నంటి ఉంటామని ప్రత్యేకంగా తెలుపుకుంటున్నాను. జై విశ్వకర్మ.